ఇది జీవిత సత్యం, బ్రతుకు రహస్యం, మనశ్శాంతి రహస్యం ఇది. గొంతెమ్మ కోరికలు పెట్టుకొని తలకాయ నిండా అవి నెరవేర్చుకోవటానికి అన్నపానాలు పట్టక, రాత్రి పగలు నిద్ర పట్టక, వాటిని నెరవేర్చుకునే దిశలో ఆరోగ్యాన్ని పాడు చేసుకుని, ఏమండి చిత్రవదగా ఆలోచించి ఆలోచించి రకరకాల రోగాలకు గురై తీరా సంపాదించి చివరికి తీసుకెళ్ళి దాన్ని ఏదో చేయాలనుకుని ఏదో చేసుకునే వాళ్ళని ఇంతమందిని చూసినా. ఇప్పుడు టోటల్గా నువ్వు చెప్పేది ఏంది అంటే తృప్తి చెందవలసినవి ఉన్నాయి. ఏంటివి అవి అంటే భూ సంబంధమైనవి. తిండి కావాలి, ఉన్నంత వరకు స్తోత్రం. సిగ్గు కప్పుకోవటానికి బట్ట కావాలి, తలదాచుకోవడానికి నీడ కావాలి, స్తోత్రం. ఇక డాబు దర్పాలకు పోయి, డాంబికాలకు పోయి, బ్లంట్గా చెప్పాలంటే ఎచ్చులకు పోయి ఇబ్బంది పడటం కొంతమంది తెలివి తక్కువ మాలోకాలు చేసే పని. అబ్బాయికి పెళ్ళిడు వచ్చింది, పెళ్లి చేయొచ్చు, రెండు లక్షల్లో చేయొచ్చు, ఎచ్చులకు పోయి ఇరవై లక్షలు కూడా చేయొచ్చు. ఓ పది లక్షలు అప్పు అయితే అయింది, అవతలోడి మీద మనం ఇంకో గ్రాండ్గా చేయాలని. కానీ పెళ్లి చేసినోడికి చేసుకున్నోడికి ఇద్దరికి పది లక్షలు అప్పు, మనశ్శాంతి ఉండదు. ఇక పెళ్లి చేసుకున్నవాడికి పాపం పెళ్లి కుమార్తె కనపడదు. ఎక్కడెక్కడ వడ్డీలు తెచ్చారో ఆ వడ్డీలు ఇచ్చిన వాళ్ళు మొత్తం కనపడుతుంటారు దురాత్మల్లాగా. ఎవడికి మనశ్శాంతి ఉండదు. బిల్డప్ మాత్రం అసలు మామూలుగా చేశారు, అబ్బో గొప్పగా చేశారు అనిపించుకోవాలని జస్ట్ పోల్చి చెప్తున్నాను. ఎందుకంటే మన్నాయికి మ్యారేజ్ చేశారు, పెద్ద మొత్తం పెట్టి చేశారు, దగ్గర దగ్గరగా డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు అప్పట్లో ఖర్చు పెట్టి చేశారు. అప్పటికి మాకు అది ఎక్కువ పెళ్ళి అన్నమాట, మా స్థాయికి ఎనభై వేల రూపాయలు పెళ్ళి. ఆ అప్పులు ఇంకా సరిగా తీరలా, అది కూడా అప్పు చేసి మళ్ళీ ఇక నా నాకు పెళ్ళిడు వచ్చింది, పెళ్లి చేయడానికి పూనుకున్నారు. ఆ ఏంద్రా మరి నీకు కూడా అప్పు తెచ్చి గ్రాండ్గా చేయమంటావా ఏం చేయమంటావు అంటే మీకు దండం పెడతా, నాకు వద్దు, ఎంత తక్కువ ఉంటే అంత తక్కువలో నాకు పెళ్లి చేయండి అని చెప్పా. మీరు నమ్మండి నమ్మకపోండి, నా పెళ్ళి మొత్తం కలిసి పదహారు వేలల్లో అయిపోయింది. పదహారు వేలలో పెళ్లి చేసుకున్నా. ఎందుకో చెప్తా, పెళ్లి చేసుకున్నా ఏదో సంతోషంగా కుటుంబ జీవనం జీవించాలనుకున్నా, మీరు అప్పు తీసుకొస్తారు, తెచ్చి నాకు పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన కాడ నుంచి అప్పులు వడ్డీలు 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 లెక్కేసుకొని సరిపోద్ది. కానీ నేనే నేను నా భార్య కలిసి సరదాగా అలాగా ఒక షికారు చేసేదానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే ఖాళీ లేకుండా రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడాలి. ఆ ఎచ్చులు నాకేం వద్దు, మీరు ఎట్ట చేస్తారో నాకు తెలీదు, ఎంత తక్కువలో ఖర్చు అయితే అంత తక్కువలో నా పెళ్ళి అయిపోవాలని చెప్పా.
కొంతమంది యూత్ ఏ ఫ్రెండ్స్ అట్లా ఇట్లా అంటారు, అలా ఇలా అంటారు. నేను ఎవరిని పట్టించుకోలే. అనేవాడు నేను అప్పుల పాలైతే వచ్చి తీరుస్తాడైంది. అరే ఏంట్రా మరి ఇంత చీప్గా చేసుకున్నావు అనేవాడు నేను లక్షల అప్పులైతే వాడు వచ్చి తీరుస్తాడా? సాధన. ఇందులో ఫస్ట్ క్లాస్లో వచ్చాడు మన పౌలు మహనీయుడు. ఫిలిప్పి ఒకసారి ఫిలిప్పీలోకి రాసిన పత్రిక ఒకసారి బైబిల్ ఉన్న వాళ్ళు తీసి నాలుగో అధ్యాయము పదకొండవ వచనం చూడండి.
నాకు కొదువ కలిగి ఉన్నందున నేను ఇలాగూ చెప్పుటలేదు. నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండి నేర్చుకుని ఉన్నాను.
మళ్ళీ చదువు.
నాకు కొదువ కలిగి ఉన్నందున నేను ఇలాగూ చెప్పుటలేదు. నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దేని స్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును.
అది
ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. నన్ను బలపరుచువాని యందు నేను సమస్తమును చేయగలను.
దేవునికి మహిమ కలుగును గాక. చెప్ప గట్టిగా అందరు కలిసి ఒకసారి స్తోత్రం చెప్పండి.